హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. ఈరోజు పాలాకు paneer వేసి కూర చేసుకున్నాను. ఫస్ట్ టైం చేయడము, ప్రయోగం చేస్తాను, మరి ఎట్టొస్తుందో చూద్దాము. పాలాకు 5 కట్టలు తీసుకొని కాడల వరకు తీసేసి బాగా క్లీన్ చేసుకొని కొద్దిగా నీళ్లు పోసి పొయ్యి మీద పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించి పొయ్యి మీద పెట్టున్నా. ఇది కొద్ది అదే 2-3 నిమిషాలు ఉడకనిచ్చేసి ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనిచ్చి మిక్సీ పెట్టుకుంటున్నాను. మిక్సీలో కొద్దిగా తెల్లగడ్డ, జీలకర్ర, సోపు, నుంచి పచ్చిమిరపకాయలు, పసుపు అన్నీ వేసేసి మిక్సీ కొట్టుకుంటున్నాను. దాంట్లో కొంచెం గరం మసాలా, ధనియాల పొడి వేసేసి, మిరప్పొడి, తగినంత కారము, ఉప్పు అన్నీ వేసుకొని గ్రైండర్ కొట్టేసుకుంటున్నాను. మిక్సీ కొట్టేసుకుంటున్నాను మెత్తగా పేస్ట్ లాగా. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి ఫ్రెండ్స్. మిక్సీ కొట్టేసేసి తర్వాత మనము తిరగబాత అనేది రెడీ చేసుకున్నాము. ఇంకేం మసాలా లేదు, అన్నీ ఆల్రెడీ దీంట్లో వేసేసుకొని ఉన్నాం కాబట్టి ఈ పాలకూరలు వేసుకొని మిక్సీ కొట్టుకుంటున్నాం కాబట్టి ఇంకేం అవసరం లేదు. దబరా చూడండి ఎలా కొట్టేసాను పాలకూర మిక్సీ. ఇప్పుడు దబరా పొయ్యి మీద పెట్టేసి దాంట్లో కొద్దిగా నెయ్యి వేసి వేడెక్కుతూ ఉండగానే కొద్దిగా నూనె వేసాను. నూనె వేసేసుకొని బాగా వేడెక్కినాక మనం తిరగబాత అనేది పెట్టుకోవాలి. ఫస్ట్ టైం చేసినా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఇది 2 రోజుల క్రితం ముందు నేను వీడియో అప్లోడ్ చేశాను కదా, paneer ఎలా తయారు చేయడం అనేది. బాగానే వచ్చినాయి paneer అయ్యి, సూపర్గా ఉన్నాయి. ఇప్పుడు అది palak paneer వేసి కూర చేస్తున్నాను. నెయ్యి వేసుకున్న దాంట్లోనే కొద్దిగా నూనె వేసేసి, నెయ్యి వేసిన వల్ల నూనె కొంచెం బురుగు బురుగుగా అనేది వస్తుంది, ఇది అందరికి తెలిసిందే. మనం దానికి కావాల్సినవి ఈలోగా మనం రెడీ చేసుకొని ఉల్లిపాయలు, కరివేపాకు, నుంచి తిరగబాత గింజలు, ఒట్టిమిరపకాయ అన్నీ వేసుకొని తిరగబాత అనేది పెట్టుకుంటున్నాను. తిరగబాత కొంచెం బ్రౌన్ కలర్ అనేది వేగినాక మనం టమోటాలు అనేది వేయాలి. టమోటాల్లో కొద్దిగా ఆల్రెడీ దాంట్లో ఉప్పు అన్నీ వేసినాం కాబట్టి కొద్దిగా టమోటాలు మెత్తబడడానికి కొంచెం ఉప్పు వేస్తే చాలు, సాల్ట్ వేస్తున్నాను. మెత్తబడేలోగా మనం ఈ మెత్తబడేదానికి కొంచెం మూత పెట్టేద్దాము. మూత పెట్టేసినామంటే తొందరగా అనేది మెత్తబడతాయి, ఉప్పు వేసినాం కాబట్టి. మెత్తబడినాక ఇప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టుకున్న పాలకూర కలుపుకున్నాం దీంట్లో టమోటాలు అనేది. ఇది కూడా బాగా కొంచెం వేగిందంటే పచ్చి వాసన అనేది పోయి బాగుంటుంది. మనం paneer అయ్యి కడిగి రెడీ చేసి పెట్టుకున్నాం. paneer అయ్యి ఫ్రిడ్జ్లో పెట్టున్నాం కాబట్టి కొంచెం కడుక్కొని వేసుకుంటే బాగుంటుంది. చూడు పేస్ట్ ఎలా వచ్చిందో, కలర్ మారకుండా బాగా పచ్చగా అనేది బాగుంది. ఏమో ఎట్టొస్తుందో ఏమో, ఫస్ట్ టైం చేస్తున్నాను, ఇంతవరకు ఎప్పుడూ చేయలే ఫ్రెండ్స్ నేను పాలకూర paneer అసలు తిననులా చేయనులా, అయినా ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా వచ్చింది. ఆ పాలకూర ఉడకబెట్టుకున్న నీళ్ళే మనం పారబోయకుండా, ఆ నీళ్ళు అనేది వేస్ట్ చేయకుండా, మనం ఉడకబెట్టుకున్న నీళ్ళు పారబోసుకుంటే దాంట్లో ఉన్న విటమిన్స్ అన్నీ పోతాయి కదా, ప్రోటీన్స్, లాభమే ఉంది. అందువల్ల ఆ నీళ్ళు అనేది పోసుకుంటున్నాను. కలబెట్టుకుంటూ ఉన్నప్పుడే paneer కూడా వేసేసినాను, కలబెట్టేసినాను. అది వీడియోలో ఎటుపోయిందో మరి తెలియలేదు. ఇప్పుడు ఆ నీళ్ళు అనేది మనం ఉడకబెట్టుకున్న ఆకు ఉడకబెట్టుకున్న నీళ్ళు అవి కూడా వేసేసుకొని బాగా కలుపుకొని ఉప్పు కారం సరిపోయినాయా లేదని చూసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. paneer అనేది ఇప్పుడు ఉడుకుతూ ఉండేటప్పుడు paneer అనేది వేస్తున్నాను. బాగా ఉడుకుతున్నాయి చూడు, paneer అనేది వేస్తున్నాను. ముందే వేసినానేమో అనుకున్నా, కాకపోతే వేయలేదు. వీడియో వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కాబట్టి ఇది చేసింది నిన్న కూర, అందువల్ల కన్ఫ్యూజ్ అయ్యాను. ఈ బాగా ఉడుకుతూ ఉండేటప్పటికే నేను ఈ paneer అనే ముక్కలు వేసినాను. వేసేసి కొత్తిమీర అనేది వేసుకొని బాగా ఉడుకుతూ ఉన్నప్పుడే కొత్తిమీర అనేది వేసుకొని ఉప్పు కారం అన్నీ సరిపోయినాయా లేదా చూసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నేను చెక్ చేస్తున్నాను ఎట్లున్నాయి, ఏమన్నా నలిగిపోయినాయా paneer అనేది ముక్కలు ముక్కలుగా ఉన్నాయా లేదా అని చెక్ చేస్తూ ఉన్నాను. ఏం లేదు, బాగున్నాయి, పర్ఫెక్ట్గా ఉన్నాయి ముక్కలు ముక్కలుగానే. ఉడుకుతూ ఉండగానే కొత్తిమీర కొద్దిగా వేసేసుకొని కొంచెం ఉడికినాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అన్నం వేసుకొని తింటే ఫస్ట్ టైం చేసినా చాలా బాగా వచ్చింది. ఒకసారి మీరు కూడా తెలియని వాళ్ళు ఉంటే ట్రై చేయండి ఫ్రెండ్స్.